ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
దేశంలో కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం దేశంలో నాలుగు వేల మూడు వందల రెండు క్రియాశీలక కేసులు నమోదయ్యాయి. గత ఇరవై నాలుగు గంటల్లో కొత్తగా రెండు వందల డెబ్బై ఆరు కేసులు, ఏడు మరణాలు నమోదయ్యాయని ఆరోగ్య శాఖ తెలిపింది. ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల ఎనభై ఒక్క మంది కోలుకున్నారు. తాజాగా తెలుగు రాష్ట్రాల్లో కరోనా కలకలం మొదలైంది. తెలంగాణలో నాలుగు కేసులు నమోదైన వేళ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర స్థాయితో పాటు జిల్లాల్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేసినట్లు హెల్త్ డైరెక్టర్ రవీందర్ తెలిపారు. వైరస్ని ఎదుర్కోవడంపై జిల్లా అధికారులకు మార్గదర్శకాలు జారీ చేస్తున్నామన్నారు. అటు ఏపీలో కూడా కరోనా కేసులు వెలుగులోకి వచ్చాయి. కర్నూలు జిల్లాలో మూడు కోవిడ్ కొత్త కేసులు నమోదయ్యాయి. బాధితులను సర్వజన వైద్యశాలలోని ఐసోలేషన్ వార్డులో ఉంచి చికిత్స అందిస్తున్నామని అధికారులు తెలిపారు. కేరళలో అత్యధికంగా పదమూడు వందల డెబ్బై ఐదు కేసులు నమోదు కాగా మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, తమిళనాడులో కరోనా కేసులు నమోదవుతున్నాయి.